ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురం హై స్కూల్ హెడ్ మాస్టర్ వింత పోకడ. డబ్బులు ఇస్తేనే సంతకం పెడతానంటూ తేల్చి చెప్తున్నారు హెడ్ మాస్టర్. ఏదైనా అవసరం ఉందని సంతకం కోసం వెళ్తే 500 నుండి 1000 రూపాయలు వసూలు చేస్తున్నారు. పాఠశాలకు ఫండ్స్ లేవు, అందుకే ఇలా వసూలు చేస్తున్నామంటూ బుకాయిస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి హెడ్ మాస్టర్ పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
గవర్నమెంట్ స్కూల్ సారే.
సరే.
నువ్వు నా స్టూడెంట్వా? నా పోరగాళ్ళకైతే నేను ఉత్తనే పెడతాను.
ఉమ్.
నువ్వు నా స్టూడెంట్ కాదు.
అవును.
మరి నీకు పోనీ నీకేమైనా ఇబ్బంది ఉన్నదా? నాకు తెలియదు.
స్టూడెంట్ కాదంటే ఇక్కడే కదా సార్ మేము చదివింది.
నువ్వు పని చేసుకొని బతుకు. ఇప్పుడు నేనేమంటానా కావ
సిక్స్త్ నుంచి 10th వరకు ఎక్కడ చదివినావు?
జోబీలా డబ్బులు అనేవి జోబీలు ఎప్పుడు ఉండవు కదా.
అరే మీరు ఇప్పుడు ఆర్గ్యుమెంట్ వద్దా?
ఆ.
వాళ్ళు ముసలోళ్ళు అంటారు, పేదోళ్ళు అంటారు, వాళ్ళ రమ్మని పో పెడతా పో, వాళ్ళ దగ్గర నువ్వు ఎందుకు వచ్చినా పో, నేను పెడతా పో. ఇప్పుడు నేను ఓడిపోమంటాను, చేసుకోకు, నాకేం దానికి ఎట్లా మార్చుకో.
మరి సిగ్నేచర్ ఎట్లా? మరి ఎట్లా మార్చుకోవాలి? మీరు గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా మాట్లాడితే మరి మా పరిస్థితి?
అసలు మా గ్రామంలో కమలాపురంలో ఉండేది ఒకటే గవర్నమెంట్ స్కూలు.
నాకు టైం సరిపోదు ఈ డిస్కషన్ అంటే కుదరదబ్బా, పంచాయతీ మీతో
డిస్కషన్ అంటే కాదు సార్, ఇప్పుడు మీరు కూడా మానవత్వం చూపెట్టాలి ఎవరికైనా.
ఏం పర్వాలేదు మీరు.
నేను మానవత్వం చూపెట్టలేదు, గవర్నమెంట్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాయి, నాకు అన్నీ తెలుసు.
అబ్బా ప్లీజ్.
మేమేంది ఒట్టిగా రాలే.
ఏమొచ్చి ఉట్టిగా రాబోతుంది, ఉట్టిగా రాబోతుందా? ఉట్టిగా ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తలేదా, అది ఇస్తలేదా అంటే గవర్నమెంట్ ఇస్తే ఆయనే ఉండగా అతలేసి నాకెందుకు అన్నట్టు వెనకడ అర్థమైందా? ఎవరు బాధలు అనుకుంటాయి. అంగవైకల్యం ఉన్న వాళ్ళు అరే వాడే హ్యాండిక్యాప్డ్, వానికి ఎట్లా ఉంటుందని అనుకుంటాం.
గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కదా, ఎందుకు ప్రొవైడ్ చేయట్లేదు?
ఏముండదు.
ఇప్పుడు స్కూల్ నుంచి స్కూల్కి ఏం ప్రొవైడ్ చేయట్లేదు గవర్నమెంట్.
స్కూల్ ప్రొవైడ్ చేసేది దానికే సరిపోదు.
ఆ.
విన్నావా? అది
ఇప్పుడు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి?
అవునయ్యా. ఇప్పుడు నేనేమంటానా, ముసలోళ్ళు ఉంటారు, వానికి చేత కాదు, వాడిని అడగం మేము.
ఆ. ఆ. అట్లా అంటున్నాను.
హ్యాండిక్యాప్డ్ ఉంటాడు, వాడే హ్యాండిక్యాప్డ్, వాడిని అడగం మేము.
ఇప్పుడు మనుషులు మనుషులు మంచిగా ఉన్నది మాత్రం వెనకాల ఉన్న ఆర్థిక పరిస్థితులు తెలవాలి కదా.
నా పిల్లలు ఉన్నారు. అవునయ్యా, నువ్వు ఉన్నావు కదా, నీకు అన్నీ బరాబరు ఉన్నాయి.
ఆ.
ఒకరోజు పని పోతే తప్పే ఉన్నది.
ఆ. పని పోతే తప్పేముంది లేదు, మరి వెనకాల ఆర్థిక పరిస్థితులు ఈ పనికి పోయినా మీకు
మరి ఇంకేంది, నువ్వు ఎన్ని ఇస్తానో బడికి, ఎన్ని ఇస్తానో నువ్వు ఆర్థిక పరిస్థితి అంటే
ఎన్ని ఉన్నోళ్ళు ఇస్తారు, లేనోళ్ళు లేదు.
ఇప్పుడు ఇంట్లో పరిస్థితి బాగాలేదు వాళ్ళకి. ఇప్పుడు 2 లక్షల వరకు అయినాయి హాస్పిటల్లో.
అట్లా కాదు బాబు. మరి 2 లక్షలు కాదు,
ఇప్పుడు వాళ్ళకి 2 లక్షల వరకు హాస్పిటల్ అయినాయి. వాళ్ళకి రూపాయి ఇది లేదు సార్. ఇప్పుడు మా పిన్ని వాళ్ళకి
వాళ్ళని రమ్మని కొన్ని పెడతావు ఫ్రీగానే, వాళ్ళతో పెడతావు ముంగట.
వాళ్ళు వచ్చి పెడతారా?